సింధూర ఆ చంచలమ్మని చూడడానికి అక్కడికి చంచలమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే నేను అత్తమ్మని చూడాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే కేశవ అయితే లేదు, నువ్వు మీ అత్తమ్మని చూడడానికి వీల్లేదు, నేను వెళ్ళనివ్వను అని చెప్పి కేశవ అంటాడు. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? అత్తమ్మ నన్ను చూడడానికి హాస్పిటల్కి కూడా రాలేదు, అలాంటిది ఇప్పుడు నేను అత్తమ్మని చూడకుండా ఎలా ఉండగలను? ఏమైంది అత్తమ్మకి? నేను వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇక సింధూర వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న కేశవ అయితే వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. అయినా సరే సింధూర అయితే ఎవరు అడ్డుకున్నా సరే నేను ఊరుకునేదే లేదు, మా అత్తమ్మని కలిసే వెళ్తానని చెప్పి అంటూ తనైతే కేశవ అడ్డు తప్పించుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అది చూసి కేశవ అయితే ఆగు, అసలు ఈ అడ్డుపడింది మేము కాదు, ముందు మొదలెట్టింది మీ ఆయన చంటియే అని చెప్పి అంటాడు. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి అక్కడ నిలబడి ఉంటాడు. ఇక చంటి వైపు చేయి చూపిస్తూ కేశవ ఇలా అంటూ ఉంటాడు, అవును అప్పుడు చంచలమ్మ నువ్వు హాస్పిటల్లో ఉన్నావని తెలిసి పరిగెత్తుకుంటూ నిన్ను చూడడానికి వస్తే నీ భర్త నిన్ను చూడనివ్వకుండా అడ్డుకున్నాడు, నీ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదని అన్నాడు. అలాంటిది ఇప్పుడు నువ్వు నా భార్యను చూడడానికి వీల్లేదు, నువ్వు వెళ్తే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి కేశవ అంటాడు. ఇక ఆ మాట వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయి చంటి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక చంటి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ అటుగా వస్తుంది. ఇక చంచలమ్మ రావడం చూసి సింధూర అయితే అత్తమ్మ అంటూ తన దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి కేశవ అయితే చెప్పింది గుర్తుంది కదా అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే వాళ్ళ అత్తమ్మ వైపు జాలిగా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.